హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra Alfa passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి Kakinada జిల్లా Kakinada సిటీలో ఉంది. ఇది కంటిన్యూ ఫైనాన్స్ మీద కూడా ఉంది ఈ బండి. అలాగే మీకు ఎవరికైనా Kakinada లొకేషన్లో మీకు కంటిన్యూ ఫైనాన్స్ మీద బళ్ళు కావాలంటే ఓనర్ నెంబరు టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసుకోండి. అలాగే మీ ఫోన్ చేసి డీటెయిల్స్ చెక్ చేసి తీసుకోండి. ఈ బండి వచ్చి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ Mahindra Alfa. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఎక్కడ కూడా చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ చెప్తున్నాడు. బండి ఇది కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తారంట. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో Kakinada చుట్టుపక్కల, అంటే వంద కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో ఎవరున్నా కానీ ఈ బండి తీసుకోవచ్చు. డౌన్ పేమెంట్ నలభై వేలు కడితే బండి చేతికిస్తారు. ఇన్స్టాల్మెంట్ మీద వాయిదాలు కట్టుకునే అవకాశం ఉంటుంది ఈ బండికి. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి పేపర్లని చెక్ చేసి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్ని తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందే రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.